కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన Tirupati జిల్లా నాయుడుపేట అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పరామర్శించారు. గూడూరు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న విద్యార్థులను మంత్రి సోమవారం పరామర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని మంత్రి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని డాక్టర్లకు సూచించారు. ఈ ఘటనపై జిల్లా జాయింట్ కలెక్టర్తో విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం మంత్రి నాయుడుపేటలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలను సందర్శించి భోజనశాల, వసతి గృహాలను పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బందితో మంత్రి మాట్లాడారు. పాఠశాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, ఎప్పటికప్పుడు శానిటైజేషన్ చేయాలని ఆదేశించారు. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు బాధ్యతతో వ్యవహరించాలని, విద్యార్థులను తమ సొంత పిల్లల్లా చూసుకోవాలని తెలిపారు. కేర్ టేకర్స్ విద్యార్థులను నిరంతరం పర్యవేక్షిస్తుండాలని సూచించారు. విద్యార్థుల పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని మంత్రి హెచ్చరించారు. రాష్ట్రంలో ఎక్కడా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మంత్రితో పాటు విద్యార్థులను పరామర్శించిన వారిలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, పలువురు అధికారులు ఉన్నారు.
చాలా బాధాకరం అండి. గురుకుల పాఠశాలలో 120 మంది పిల్లలు అస్వస్థతకు గురవటం, దీనిలో కొంచెం సిబ్బంది ఆలసత్వం అనేది కనిపిస్తూ ఉంది. విషయం తెలిసిన వెంటనే నేను జిల్లా కలెక్టర్ గారితో, అదేవిధంగా DCO మరియు DM&HO, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ గారితో అందరితో మాట్లాడటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే జిల్లా అధికారులు రావడం, స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. కొంచెం తీవ్రంగా అస్వస్థతకు గురైనటువంటి పిల్లల్ని ఏడుగురిని నెల్లూరు జనరల్ హాస్పిటల్ పంపించారు. జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ తోటి అక్కడ ఉన్న పీడియాట్రిషియన్తో కూడా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉందని చెప్పడం జరిగింది.
125 మంది పిల్లలకి విరోచనాలతో ఇబ్బంది పడే వాళ్ళందరినీ కూడా నాయుడుపేట ఏరియా ఆసుపత్రి, సూళ్ళూరుపేట హాస్పిటల్, అదేవిధంగా గూడూరు హాస్పిటల్, కొంతమందికి ఒక 7 పిల్లలకి కొంచెం అబ్జర్వేషన్ ఉంచాల్సిన వాళ్ళని నెల్లూరు జీజీహెచ్లో కూడా పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి పిల్లలందరి పరిస్థితి బాగుంది, స్టేబుల్గా ఉంది, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక ఇద్దరు పిల్లలకి మాత్రం కొంచెం నెల్లూరు జీజీహెచ్లో ఇబ్బంది ఉంటే వాళ్ళని కూడా స్పెషలిస్ట్ పర్యవేక్షణలో చూడటం జరుగుతుంది. ముఖ్యంగా మనకి స్కూల్ పరిసరాల్లో పరిశుభ్రత, అదేవిధంగా ఫుడ్ ప్రిపరేషన్, వంట చేసే టైంలో కొంచెం ఇబ్బందులను గుర్తించాము. వాటన్నిటికి సంబంధించి ఇవాళ మనతో పాటు మన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ వీరాంజనేయ స్వామి సార్ కూడా ఉన్నారు ఇక్కడ. వారికి కూడా మొత్తం పరిస్థితిని అంతా నివేదించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడి నుంచి నాయుడుపేట స్కూల్కి, అదేవిధంగా హాస్పిటల్కి కూడా వెళ్ళడం జరుగుతుంది. సో ఏదైతే కరెక్షన్ చేయవలసిన మెజర్స్ సార్ మాకు డైరెక్షన్స్ ఇచ్చారు, 2-3 రోజులు మొత్తం పరిస్థితిని చక్కదిద్దామని, అన్ని 2-3 రోజులు చక్కదిద్ది అక్కడ మళ్ళీ మంచి తాగునీరు, అదేవిధంగా శానిటేషన్ సంబంధించి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.